Yes, good evening everyone. So welcome back to our session. So ఈరోజు మనం ఈ వీడియో క్లాస్లో బౌద్ధ కాలానికి సంబంధించినటువంటి విద్యా వ్యవస్థ, అలాగే బౌద్ధ కాలానికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ టాపిక్ మనకి DSCకి ఉపయోగపడే విద్యా దృక్పథాలు అంటే పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే టాపిక్లో మనకి బౌద్ధ కాల విద్య అనే టాపిక్లో మనకి ఈ అంశం మనం డిస్కస్ చేసుకోబోతున్నాం అనమాట. సో ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో క్లాస్ సెషన్లో ముస్లిం కాలంలో ఉన్నటువంటి విద్యా విధానం, విద్యా వ్యవస్థ ఎలా ఉన్నదో ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో క్లాస్ సెషన్లో చేయడం జరిగింది. ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో ఒక్కసారి ఆ వీడియోని చూడండి. చూస్తే అసలు ముస్లిం కాలంలో విద్యా వ్యవస్థ అనేది ఎలా ఉండేది అనేది మనకు తెలుస్తుంది అనమాట. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయేది బౌద్ధ కాలానికి సంబంధించినటువంటి విద్యా విధానం, విద్యా వ్యవస్థ. అయితే డైరెక్ట్గా విద్యా వ్యవస్థలోకి వెళ్ళే ముందు అసలు బౌద్ధ మతం గురించి ఒక ఇంట్రడక్షన్ తెలుసుకున్న తర్వాత టాపిక్లోకి వెళ్ళడం జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, ఈ బౌద్ధ మతాన్ని స్థాపించినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. ఇది అందరికీ తెలిసినటువంటి పాయింట్. ఓకే, ఈ బౌద్ధ మతాన్ని స్థాపించినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. అతనికే మరొక పేరు సిద్ధార్థుడు అని కూడా అంటారు. ఏమంటాం? సిద్ధార్థుడు లేదా గౌతమ బుద్ధుడు. ఈ గౌతమ బుద్ధుడు లేదా సిద్ధార్థుడు అనే వ్యక్తి ఈ బౌద్ధ మతాన్ని స్థాపించడం జరిగింది. ఇతని యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే మాయాదేవి, సిద్ధోధనుడు. మాయాదేవి అనే ఆవిడ గౌతమ బుద్ధుని యొక్క తల్లి. సిద్ధోధనుడు అనే వ్యక్తి గౌతమ బుద్ధుని యొక్క తండ్రి. అంటే సిద్ధోధనుడు మాయాదేవి యొక్క పుత్రుడే ఈ గౌతమ బుద్ధుడు అలియాస్ సిద్ధార్థుడు. ఇతను బౌద్ధ మతాన్ని స్థాపించడం జరిగిందనమాట. ఎవరండి తల్లిదండ్రులు? సిద్ధోధనుడు, మాయాదేవి. అయితే ఈ గౌతమ బుద్ధుడు పుట్టినటువంటి ప్రదేశం ఉత్తరప్రదేశ్లోని లుంబిని వనం అన్నమాట. లుంబిని పార్క్ అంటాం మనం. లుంబిని వనం అనే ప్రదేశంలో ఈ గౌతమ బుద్ధుడు జన్మించడం జరిగింది. అయితే తన యొక్క నిర్యాణం అంటే కాలం చేయడం ఎక్కడ జరిగిందంటే కుషీనగరంలో జరిగిందనమాట. ఈ లుంబిని వనం అనేది ఇప్పుడు ప్రజెంట్ నేపాల్ బార్డర్లో ఉంది. బట్ కుషీనగరంలో ఈ గౌతమ బుద్ధుడు నిర్యాణం చెందడం జరిగిందనమాట. అంటే పుట్టినది లుంబిని వనం, కాలం చేసి నిర్యాణం చెందింది మాత్రం కుషీనగరం. అంటే లుంబిని వనం, కుషీనగరం, సిద్ధార్థుడు, మాయాదేవి. సో ఈ సిద్ధార్థుడు మాయాదేవి యొక్క పుత్రుడే గౌతమ బుద్ధుడు అలియాస్ సిద్ధార్థుడు. ఇతను పుట్టినటువంటి ప్రదేశం లుంబిని వనం, నిర్యాణం చెందింది మాత్రం కుషీనగరం. స్థాపించినటువంటి మతం బౌద్ధ మతం. ఈ గౌతమ బుద్ధుని యొక్క కుమారుడి పేరు రాహుల్. ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు, బట్ తెలుసుకోండి అంతే. ఓకే, అయితే ఇక్కడ ఈ బౌద్ధ మతంలో ఈ బౌద్ధ మతానికి సంబంధించి పవిత్ర గ్రంథాలు ఉండేవి అనమాట. ప్రతి మతానికి ఒక పవిత్ర గ్రంథం ఉంటుంది. అలాగే మనం ముస్లిం కాలంలో ఖురాన్ అని చెప్తాం, అదే క్రైస్తవులకైతే బైబిల్ అని చెప్తాం, హిందువులకి భగవద్గీత అని చెప్తుంటాం. అలాగే బౌద్ధులకు లేదా బౌద్ధ మతాన్ని అనుసరించే వాళ్లకు పవిత్ర గ్రంథాలను త్రిపీఠకాలు అంటారు. ఏమంటారు? త్రిపీఠకాలు. త్రిపీఠకాలు అంటే పీఠకాలు మూడు, త్రిపీఠకాలు. ఆ మూడు పీఠకాలు సుత్త పీఠక, వినయ పీఠక, అభిధమ్మ పీఠక. ఇది పెద్ద అవసరం లేదు, బట్ తెలుసుకోండి. సుత్త పీఠక, వినయ పీఠక, అభిధమ్మ పీఠక, ఈ మూడు పీఠకాలని కలిపి త్రిపీఠకాలు అంటాం. ఈ త్రిపీఠకాలు అన్నవి బౌద్ధ మతానికి సంబంధించినటువంటి పవిత్ర గ్రంథాలు అన్నమాట. అయితే బౌద్ధ మతం అంటే బౌద్ధ కాలంలో ఉన్నటువంటి విద్య దేనికి ప్రాధాన్యత ఇచ్చేది అంటే మోక్ష సాధనం. మోక్షం ఎలాగైనా పొందాలి. మోక్షం అంటే సాల్వేషన్, ఇంగ్లీష్లో సాల్వేషన్ అంటాం, SALVATION. ఏమంటాం? సాల్వేషన్ లేదా సాల్వేషన్ అంటాం. అంటే బౌద్ధ కాలంలో ఉన్నటువంటి విద్య ముఖ్యంగా దాని యొక్క ఉద్దేశం ఏంటంటే మోక్షాన్ని సాధించుటకు, అంటే in order to attain the salvation was the main objectivity of the education that was existed during the time of Buddhist. అంటే బౌద్ధ కాలంలో ఎక్కువగా మోక్ష సాధన విద్య అనేది ఉండేది అనమాట. అంటే మోక్షం కొరకు సాధించేటటువంటి విద్య అనమాట. మోక్షాన్ని ఇంగ్లీష్లో సాల్వేషన్ అంటాం అనమాట. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ గౌతమ బుద్ధుడు ఎవరైతే ఉన్నారో అతను ఒక అష్టాంగ మార్గం చెప్పడం జరిగింది. అష్టాంగ మార్గము అంటే 8 సూత్రాలు మానవుడు పాటించవలసి ఉంటుంది. 8 సూత్రాలు, అన్నీ అవసరం లే, బట్ తెలుసుకోండి అంతే. 8 సూత్రాలు పాటించవలసి ఉంటుంది. అష్టాంగ మార్గము అంటాం. అంటే అందులో క్రమశిక్షణ ఉంటుంది, అలాగే దొంగతనం చేయకూడదని ఉంటుంది, అబద్ధాలు చెప్పకూడదని ఉంటుంది, అలాగే నియమంగా ఉండాలని ఉంటుంది, అలాగే నెక్స్ట్ మనం నిష్టగా ఉండాలని చెప్తుంది, అలాగే ఇతరులను హింసించే పదాలు, జీవహింస, అలాగే జంతు బలి, ఇలాంటివి మనం చేయకూడదని చెప్పి కొన్ని అష్టాంగ మార్గాలు అనేవి ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి ఇంపార్టెంట్ పాయింట్, మనిషి యొక్క దుఃఖాలు అంటే మనిషికి దుఃఖం ఎందుకు వస్తుంది అనే అంశం పైన చెప్తే, మనిషి యొక్క దుఃఖానికి కారణం కోరికలు. ఏంటండి? కోరికలు. కోరికలు మనం ఇంగ్లీష్లో డిజైర్స్ అంటాం. ఆ కోరికల వల్లే మనిషికి దుఃఖం అన్నది రావడం జరుగుతుంది. మరి కోరికల్ని కనుక అదుపులో పెట్టుకుని వాటిని మనం జయించగలిగితే ఖచ్చితంగా మనం మోక్షాన్ని సాధించవచ్చు అని చెప్పిన వాళ్ళు గౌతమ బుద్ధుడు అనమాట. అంటే మనిషి యొక్క దుఃఖానికి కారణం ఈ కోరికలు. ఎప్పుడైతే ఒక మనిషి కోరికల్ని అదుపులో పెట్టుకుంటాడో, అంటే వాటిని జయించగలుగుతాడో, అప్పుడు ఖచ్చితంగా అతనికి మోక్షం అన్నది ప్రసాదించడం జరుగుతుందన్నమాట, శాల్వేషన్. అయితే ఇదంతా కూడా గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయమైంది. ఎక్కడంటే బౌద్ధగయ. ఈ ప్రదేశం అందరికీ తెలుసు, బౌద్ధగయ అంటాం. ఈ బౌద్ధగయలో బోధి వృక్షం దగ్గర, అంటే రావి చెట్టు దగ్గర అతనికి జ్ఞానోదయం అయ్యిందని చెప్తారు. బీహార్ ప్రాంతంలో ఉందన్నమాట. బీహార్ రాష్ట్రంలో బౌద్ధగయ ఉంది. అక్కడ ఈ గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం అయిందనమాట. ఎక్కడ? బోధి వృక్షం కింద, రావి చెట్టు కింద. ఆ జ్ఞానోదయాన్ని మనం ఇంగ్లీష్లో ఎన్లైటన్మెంట్ అంటాం. ఎన్లైటన్మెంట్ అంటే జ్ఞానోదయము, ఎన్లైటన్మెంట్. అదే మోక్షం అయితే శాల్వేషన్ అంటాం అనమాట. అయితే ఈ కోరికలను మనిషి ఎలా జయిస్తాడు అంటే కేవలం అష్టాంగ మార్గం ద్వారా. ఇప్పుడు చెప్పాను చూడండి, 8 ప్రిన్సిపల్స్ ఉంటాయని చెప్పాను, అవునా కదా? ఈ అష్టాంగ మార్గం ద్వారా మనిషి ఆ 8 కోరికలను జయించగలిగితే మనిషి దుఃఖముల నుండి బయటపడి మోక్ష సాధనకు దగ్గరవుతాడు అని చెప్పి భావించిందే ఈ బౌద్ధ మతం అన్నమాట. ఇది మనకు ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి ఇంట్రడక్షన్. ఇకపోతే బౌద్ధ కాలంలో విద్యా వ్యవస్థ, విద్యా విధానం గురించి మనం మాట్లాడుకుంటే, ముస్లిం కాలం వలె వీళ్ళకి కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. ముస్లిం కాలంలో నేను చెప్పినప్పుడు 2 ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పి స్టార్ట్ చేశా. ఏంటవి? మేధావి కలంలో సిర ఒక దేశభక్తుడి రక్తం కంటే మిన్న అని చెప్పాను. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్, ఒక వ్యక్తికి బంగారం దానం చేయడం కంటే ఒక బాలుడికి విద్య చెప్పించడం అత్యుత్తమైనటువంటి కార్యక్రమం అని చెప్పాను. అలాగే ఇక్కడ బౌద్ధ మతంలో బౌద్ధ కాలంలో ఉన్నటువంటి విద్య ఏదైతే ఉందో అసలు అది ఎందుకు వచ్చింది, అసలు బౌద్ధ కాలంలో విద్య రావడానికి గల కారణాలు ఏంటి అంటే, బౌద్ధ కాలానికంటే ముందు వేదకాలం ఉండేది. అది మనం నెక్స్ట్ వీడియో క్లాస్లో చెప్పుకోబోతున్నాం, కంగారు పడద్దు, చెప్తాను. ఓకే, బౌద్ధ కాలానికి ముందు వేదకాలం ఉండేది. ఈ వేదకాలంలో తొలి వేదకాలం అంటే ఎర్లీ వేదిక్ పీరియడ్, అలాగే మలి వేదకాలం లేటర్ వేదిక్ పీరియడ్. అంటే ఈ వేదకాలం ఉండేదన్నమాట. ఈ వేదకాలంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో ఏవైతే లోటుపాట్లు, లోపాలు ఉన్నాయో వాటిని ఆదర్శంగా తీసుకుని రెక్టిఫై చేసి స్థాపించిందే బౌద్ధకాలం విద్య అన్నమాట. అసలు బౌద్ధ కాలంలో ఉన్నటువంటి విద్య రెండు ఇంపార్టెంట్ పాయింట్లు చెప్పిందనమాట. ఆ రెండు ఇంపార్టెంట్ పాయింట్లు కూడా వేదకాలంలో ఉన్నటువంటి డ్రాబ్యాక్స్, అక్కడ ఉన్నటువంటి డ్రాబ్యాక్స్ వీళ్ళకి అడ్వాంటేజ్ అయ్యాయి. ఎవరికి? బౌద్ధ మతం పీపుల్కి. మరి ఆ రెండు ఏంటంటే, వేదకాలంలో అందరికీ విద్య ఉండేది కాదు. అంటే ప్రజెంట్ మనం చెప్పాలంటే అందరికీ విద్య అనేది సమానంగా ఉండేది కాదు. కానీ బౌద్ధ కాలంకి వచ్చేటప్పటికి అందరికీ విద్య అన్నది చెందాలి, ఉండాలి అని భావించారనమాట. అంటే అక్కడ యొక్క డ్రాబ్యాక్ వీళ్ళకి పాజిటివ్ పాయింట్ కింద ఉపయోగపడింది. అందరికీ అన్నది విద్య అనేది ఉండాలి, అలాగే ప్రజల యొక్క వాడుక భాషలలో కూడా ప్రాముఖ్యత ఇవ్వాలి విద్య అన్నది. అంటే ప్రజల యొక్క వాడుక భాషలో విద్యా వ్యవస్థను నడవాలి. వాడుక భాష అంటే ఏంటి? ఆ ప్రజలు ఏ భాష అయితే ఎక్కువగా అధిక శాతంగా మాట్లాడతారో వాళ్ళ యొక్క వాడుక భాషని ఆధారంగా చేసుకుని విద్యా వ్యవస్థను నడుచుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా విద్య అనేది అందాలి. ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఏ రెండు? అందరికీ విద్య ఏంటంటే ఫస్ట్ పాయింట్ అందరికీ విద్య, ప్రజల యొక్క వాడుక భాషలలో విద్య. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఈ రెండు వేదకాలంలో కొంచెం డ్రాబ్యాక్ అవ్వడం వల్ల వాటిని ఇక్కడ హైలైట్ చేయవలసి వచ్చిందనమాట. అయితే ఇక్కడ బౌద్ధ కాలంలో ప్రజల యొక్క వాడుక భాష విద్య అని చెప్తున్నాం. అక్కడ ఆ కాలంలో ఉన్నటువంటి వాడుక భాష పాళీ భాష. ఏంటండి? పాళీ, PALI, Pali భాష అంటాం మనం. అంటే ఆ కాలంలో ప్రాథమిక స్థాయి అంటే ఎలిమెంటరీ లెవెల్లో విద్య ఏదైతే ఉందో ఆ ఎలిమెంటరీ లెవెల్లో విద్య అంతా కూడా పాళీ భాషలో జరిగేది. ఏ భాష? పాళీ భాషలో జరిగేది. బట్ ఉన్నత విద్య అంతా కూడా అంటే హై స్కూల్ పాయింట్ ఆఫ్ వ్యూలో సంస్కృతంలో జరిగేది. బట్ కొన్ని ప్రదేశాల్లో పాళీ కూడా జరిగేది. బట్ ఈ విధంగా వర్గీకరణం చేయడం జరిగిందనమాట. అంటే ఎక్కువగా అధిక శాతం ఫౌండేషన్, ప్రైమరీ, ఎలిమెంటరీ అంతా కూడా పాళీ భాషలో జరిగేది. ఉన్నత విద్య అంతా కూడా సంస్కృతం, సాంస్క్రిట్లో జరిగేది. అదే ముస్లింల కాలంలో అరబిక్ భాష అని చెప్పాను, గుర్తుందండి? అరబిక్ భాష అని చెప్పాను. ఇక్కడ పాళీ భాష. ఓకే. అయితే ఇక్కడ మరి ఒక శిశువు, ఒక పిల్లవాడికి విద్య ఎలా స్టార్ట్ అయ్యేది అంటే ఇక్కడ కూడా ముస్లిం కాలంలో 4 4 4 అని చెప్పాను. అంటే ఇక్కడ 8 సంవత్సరాలకి స్టార్ట్ అయ్యేది. బట్ అదే ముస్లిం కాలంలో అయితే 4 సంవత్సరాల 4 నెలల 4 రోజులకి మొదలుపెట్టేవారు. ఎప్పుడు? ముస్లిం కాలంలో. బట్ బౌద్ధ కాలంలో ఒక పిల్లవాడికి 8 సంవత్సరాలు రాగానే విద్యను స్టార్ట్ చేసేవారు అనమాట. అయితే వీళ్ళకి కూడా ఒక ఉత్సవం పేరు మీద జరిపి, ఆ ఉత్సవం జరిపిన తర్వాత ఆ పిల్లవాడికి లేదా ఆ శిశువుకి విద్యను స్టార్ట్ చేసేవారు. సేమ్ మనకి ఇస్లాం కాలంలో బిస్మిల్లా అనే ఉత్సవం చెప్పాను, గుర్తుంది కదండి? బిస్మిల్లా అనే ఉత్సవం ద్వారా పిల్లవాడికి విద్యాభ్యాసం స్టార్ట్ చేసేవారు. బట్ బౌద్ధ కాలంలో కూడా 8 సంవత్సరాలు నిండిన తర్వాత ఆ పిల్లవాడికి ఒక ఉత్సవం జరిపించేవారు. ఆ ఉత్సవం పేరు పబ్బజ. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది పడిపోయినట్టు ఉంటుంది మేబీ ఎగ్జామ్లో. పబ్బజ, ఆ ఉత్సవం పేరేంటి? పబ్బజ. పబ్బజ అనే ఉత్సవం ఏ కాలం నాటికి సంబంధించింది అని అడుగుతాడు. బౌద్ధ కాలం. బిస్మిల్లా అనే ఉత్సవం అయితే ముస్లింల కాలం. ఉపనయనం అంటే వేదకాలం. ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది. వేదకాలంలో ఉపనయనం ద్వారా ఆ వ్యక్తికి విద్యను అందించేవారు. బౌద్ధ కాలంలో పబ్బజ అనే ఉత్సవం ద్వారా విద్యను మొదలుపెట్టేవారు. ముస్లింల కాలంలో బిస్మిల్లా అనే ఉత్సవం జరిపి స్టార్ట్ చేసేవారు. బిస్మిల్లా అయితే 4 4 4, వీళ్ళకైతే బౌద్ధ కాలం 8 సంవత్సరాలకు చేసేవారు. మరి ఆ పిల్లవాడికి ఏం చేసేవారు? 8 సంవత్సరాలు నిండంగానే ఆ పిల్లవాడికి గుండు చేయించి, పసుపు రంగులైనటువంటి దుస్తులను ధరించి, అంటే ఆ అబ్బాయి చేత ధరింపజేయించి, పసుపు బట్టలు ధరింపజేయించి, గుండు కొట్టించి, ఈ పబ్బజ ఉత్సవాన్ని మొదలుపెట్టి ఆ బౌద్ధ సన్యాసులు ఎవరైతే ఉన్నారో వారి వద్దకు పంపించేవారు అనమాట. దాన్ని మనం పబ్బజ ఉత్సవం అంటాం. ఏమంటాం? పబ్బజ ఉత్సవం. ఏ సమయంలో స్టార్ట్ అవుతుంటే 8 సంవత్సరాలకు మొదలవుతుందన్నమాట. అయితే ఎప్పుడైతే తను అక్కడికి వెళ్ళాడో ఆ బౌద్ధ సన్యాసులు ఎవరైతే ఉన్నారో వారు 3 పదాలు చెప్పేవారు. ఇది అందరికీ తెలిసిందే. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ఈ 3 శ్లోకాలు కూడా ఆ పిల్లవాడి చేత చెప్పించేవారు. అంటే పబ్బజ అనే ఉత్సవం పేరుతో ఈ 3 శ్లోకాలను ఆ బౌద్ధ సన్యాసి ఎవరైతే ఉన్నారో అతను ఈ పిల్లవాడి చేత చెప్పించేవారు అన్నమాట. చెప్పించి ఈ పబ్బజ ఉత్సవం స్టార్ట్ చేసి విద్యను స్టార్ట్ చేసేవారు అనమాట. అయితే అక్కడ కూడా జనరల్గా ఈ మతానికి సంబంధించినవి, అష్టాంగ మార్గాలు, మనిషి ఎలా నడుచుకోవాలి, అలాగే కళలకు సంబంధించిన విద్య, అలాగే లెక్కలకు సంబంధించినటువంటి చిన్న చిన్నవి, లాజిక్స్తో కూడుకున్నటువంటివి, ఇలాంటి రకరకాల ఐటమ్స్ మీద కూడా ఆ పిల్లవాడికి విద్యాభ్యాసం జరిగేదన్నమాట. అంటే ఇలా 8 సంవత్సరాల దగ్గర స్టార్ట్ అయినటువంటి ప్రాథమిక విద్య అంతా కూడా పాళీ భాషలో జరిగేది. ఏ భాష? పాళీ భాషలో జరిగి 8 సంవత్సరాల వద్ద స్టార్ట్ అయ్యి 20వ సంవత్సరం వద్ద ముగిసేదన్నమాట. అంటే దాదాపుగా 12 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 12 సంవత్సరాలు. అంటే 8వ ఏట స్టార్ట్ అయినటువంటి పబ్బజ ఉత్సవం ద్వారా స్టార్ట్ అయినటువంటి విద్య, ప్రాథమిక విద్య 20వ సంవత్సరం వచ్చే వరకు కంటిన్యూ అయ్యేది. అంటే దాదాపుగా ఒక 12 సంవత్సరాల పాటు ప్రాథమిక విద్య పాళీ భాషలో జరిగేది అనమాట. పా పాప అని గుర్తుపెట్టుకోండి. 12 సంవత్సరాల పాటు ప్రాథమిక విద్య పాళీ భాషలో జరిగేదన్నమాట. ఎప్పుడైతే 20 సంవత్సరాలు ఆ పిల్లవాడికి నిండుతుందో అక్కడ ప్రాథమిక భాష అంటే ప్రాథమిక విద్య అనేది ముగిసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఉత్సవం చేస్తారు. మళ్ళీ ఇంకొక ఉత్సవం కూడా జరుగుతుంది. ఆ ఉత్సవం పేరు ఉపసంపద. ఉపసంపద అంటే పబ్బజాకి ఉపసంపదకి తేడా తెలుసుకోండి. ఉపసంపద లేదా దీనికి మరొక పేరు ఉపసదస్సు అంటారు. ఏమంటారు? ఉపసదస్సు లేదా ఉపసంపద అంటారు. ఇది ఎప్పుడు చేస్తారంటే 20 సంవత్సరాలు నిండిన తర్వాత ప్రాథమిక విద్య పాళీ భాషలో అయిపోయిన తర్వాత ఆ వ్యక్తికి శిష్యరికం ఇచ్చి ఈ ఉపసంపద అనే ఉత్సవం జరుపుతారన్నమాట. ఉపసంపద లేదా ఉపసదస్సు అనే ఉత్సవం జరిపి ఆ పిల్లవాడికి శిష్యరికాన్ని ఇస్తారనమాట 20 సంవత్సరాలు దాటాక. బట్ అదే పబ్బజ అంటే స్టార్టింగ్ పాయింట్ 8 సంవత్సరాల వద్ద. అంటే ఇప్పుడు 8 నుంచి 20 మధ్య 12 సంవత్సరాల పాటు ప్రాథమిక విద్య పాళీ భాషలో జరిగిన తర్వాత 20వ ఏటన ఆ విద్యార్థికి ఉపసంపద లేదా ఉపసదస్సు అనే ఉత్సవాన్ని జరిపి శిష్యరికాన్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట. అప్పుడు 20 నుంచి మరొక 10 సంవత్సరాలు అంటే 30వ ఏట వరకు అనమాట. అది ఉన్నత విద్యలోకి వెళ్తుంది అనమాట. ప్రాథమిక విద్య 12 సంవత్సరాలు పాళీ భాషలో జరిగితే 20 నుంచి 30 సంవత్సరం వరకు అంటే ఇంకో 10 ఏళ్ళు కూడా వాళ్ళకి ఉన్నత విద్య అనేది జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే 30 సంవత్సరాలు కూడా నిండిపోతాయో అప్పుడు అతన్ని ఒక బౌద్ధ సన్యాసిగా భావించి బోధకుడికి యొక్క ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే బోధించుటకు అర్హత అనేది అతనికి వస్తుందన్నమాట. ఎప్పుడు 30 సంవత్సరాల యొక్క విద్యను, అంటే ప్రాథమిక విద్య, ఉన్నత విద్య రెండు ముగించుకున్న తర్వాత 30 సంవత్సరాల తర్వాత అతనికి బోధించే అర్హతను ప్రసాదించడం జరుగుతుందన్నమాట. అందుకే వాళ్ళని బౌద్ధ సన్యాసులు అంటారన్నమాట. ఇది ఈ విధంగా జరుగుతుంది. ఎక్కడ? బౌద్ధ కాలం. మరి ఇదంతా ఎక్కడ జరుగుతుంది? సేమ్ మళ్ళీ ఒకసారి మనం ముస్లిం కాలం కనుక గుర్తెచ్చుకుంటే మక్తాబులు ఉండేవి అని చెప్పాను, గుర్తుందా లేదా? మక్తాబులు ఉండేవి, మదరసాలు ఉండేవి. మక్తాబ్ అంటే ప్రాథమిక పాఠశాలలు, మదరసాలు అంటే ఉన్నత పాఠశాలలు. మక్తాబుల్లో మౌల్వీలు చెప్పేవారు, మదరసాలో మత గురువులు చెప్పేవారు. అదంతా ముస్లిం కాలంలో. మరి ఇక్కడ ఈ విద్యాభ్యాసం, విద్యా విధానం ఇదంతా ఎక్కడ జరుగుతుంది అంటే బౌద్ధారామాలు అంటుంటున్నాం, ఆరామాలు, మఠాలు, విహారాల్లో జరుగుతుందన్నమాట. బౌద్ధ విహారం అంటాం, పేరు వినే ఉంటారు. విహారాల్లోనూ, ఆరామాల్లోనూ, మఠాల్లోనూ, సన్యాసుల వద్ద, ఆశ్రమాల్లోనూ ఇలాంటి చోట జరుగుతుందన్నమాట ఈ విద్యాభ్యాసం. అయితే ఈ కాలంలో అంటే బౌద్ధ కాలంలో బాగా ప్రసిద్ధిగాంచినటువంటి విశ్వవిద్యాలయం ఏదంటే నలంద విశ్వవిద్యాలయం. నలంద విశ్వవిద్యాలయం ఉండేది. తక్షశిల అని పేరు కూడా మీరు వినే ఉంటారు. ఈ తక్షశిల యూనివర్సిటీ అనేది వైద్య శాస్త్రానికి పేరుగాంచినటువంటి యూనివర్సిటీ. ఏది? తక్షశిల. తక్షశిల ప్రజెంట్ ఇది పాకిస్తాన్లో ఉంది. ఓకే, ఈ తక్షశిల అనేది వైద్య శాస్త్రానికి సంబంధించింది. బట్ బౌద్ధ కాలంలో అత్యంత ప్రాచుర్యంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం అయితే నలంద అన్నమాట. సో ఇదంతా కూడా మనం బౌద్ధ కాలంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ. అయితే ఆ కాలంలో స్టార్టింగ్లో పాయింట్ చెప్పుకున్నాం, ఏమని? అందరికీ విద్య అని చెప్పుకున్నాం. అందరికీ విద్య అంటే అక్కడ ఏంటని అర్థం? స్త్రీలకు కూడా విద్యలో హక్కు ఉంది అని తెలియజేసేది అనమాట. స్త్రీలకు కూడా విద్యా విభాగంలో హక్కు ఉంది అని అర్థం అనమాట. అంటే దీన్ని బట్టి మాయాదేవి అంటే గౌతమ బుద్ధుని యొక్క తల్లి కూడా ఎంతో కొంత కొంచెం ఎడ్యుకేటెడ్ అయి ఉంటుంది అని చెప్పి మనం భావించవచ్చు. అలాగే మనం పేర్లు వినే ఉంటాం బిఎడ్ చదివేటప్పుడు, మైత్రేయి, గార్గి, ఇలా గార్గి, మైత్రేయి, లోపముద్ర, ఇలా రకరకాల స్త్రీలు కూడా విద్యారంగంలో రాణించిన వాళ్ళు ఉన్నారు. అంటే బౌద్ధ కాలం అన్నది అందరికీ విద్య, ప్రజల యొక్క వాడుక భాషలో కూడా విద్యను జరగాలని చెప్పి భావించిందనమాట. ఇది బౌద్ధ కాలంలో ఉన్నటువంటి విద్యా విధానం, విద్యా వ్యవస్థ. సో నెక్స్ట్ వీడియో క్లాస్లో మనం వేద కాలం నాటి విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుకుందాం. So good evening, have a nice day, take care everyone.